అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
సార్, హైకోర్టులో ఏదైతే గతంలో వాలంటీర్స్ చేసిన కేసు ఏదైతే ఉందో థర్టీ థౌజండ్ పీపుల్ మిస్సింగ్ కింద వాలంటీర్స్ వల్ల మిస్ అవుతున్నారు అనేది, అది ఇప్పుడు పవన్ కళ్యాణ్కి చుట్టుకునే విధంగా ఉందంటారా సార్?
ఏమీ చుట్టుకోదు సార్. వాళ్ళు ఊరికనే ఎలక్షన్ టైంలో వాళ్ళు మాట్లాడిన అబద్ధాలు ఈ పదమూడు నెలల పాటు కూడా ఇంకా దాన్ని జస్టిఫై చేస్తూనే ఉన్నారు. ఆ తదనంతర దీంట్లో క్రైమ్ రేటు, ఆంధ్రప్రదేశ్ యొక్క క్రైమ్ స్టోరీ ఇవన్నీ సెంట్రల్ క్రైమ్ అథారిటీస్ అన్నీ ఇచ్చిన దాంట్లో ఎక్కడా కూడా ఈవెన్ ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో గౌరవ హోమ్ మినిస్టర్ అనితమ్మ గారు కూడా మొన్న అనౌన్స్ చేశారు అది అవి అన్నీ అబద్ధాలని. అది కేవలం ఆయనకి ఏమని అంటే ఊ అంటే అంటే ఇంటెలిజెన్స్ వాళ్ళు తెలిసి వీళ్ళు తెలిసిన ఓ పగొడి కబుర్లు చెప్పి రాజకీయాల్లో కేవలం కాలక్షేపం చేసుకుంటూ రాజకీయాలు చేయడానికి వచ్చిన ఏకైక రాజకీయ యోధుడు అంటే Pawan Kalyan. గాలి భానుప్రకాష్ రెడ్డి గారి ఇంటి పేరు ఏదైతే అవన్నీ కానీ ఈయనకైతే మాత్రం ఆ పేరులోనే పవన్ అని ఉంది. పవనాలు వేస్తాయంటారు చూడండి గాలి, అలా గాలివాటంగా వచ్చిన రాజకీయ నాయ నాయకుడే తప్ప ఇతనికి ఏమీ తెలియదు. ఇతనికి ఒకటి ఎలక్షన్ టైంలో ఎవడెవడో స్క్రిప్ట్లు ఇస్తే దాన్ని ఎలా మాడాలో అలా మాట్లాడేసి దానికి అర్థం పరమార్థం కూడా తెలియదు. ఇప్పుడు చూడండి, సనాతన ధర్మం అని ఎత్తుకున్నాడు. ముందు మాడినవన్నీ మంచి ఆయనకి గజనీ అండ్ బాబా అని రజనీకాంత్ సినిమా ఒకటి ఉంటుంది. ఈ రెండింటికి ఫస్ట్ సైన్ చేద్దామని లేకపోతే కథ విని ఉంటాడు. నాకు ఆ సినిమా వస్తే బాగుండన్న ఆతృతలో అదే రోల్ని నిజ జీవితంలో ప్లే చేయడానికి ఉన్నాడు ఈయన. ఏమన్నా అడిగారు అనుకోండి, ఏంటి సార్ ఇవాళ సనాతన ధర్మం ఎత్తుకోవాలంటే గతం గత అని రజనీకాంత్ సినిమా చెప్తాడు డైలాగ్. గజనీ సినిమాలో ఏంటంటే ఇవాళ మాట్లాడింది రేపు మర్చిపోతాడు, రేపు మాట్లాడింది వాళ్ళు ఎవడెవడో పచ్చబొట్లు వేయాలి. సార్ మీ నాన్నగారు సిగరెట్ వెలిగించుకున్నారు, మీ నాన్నగారు ఏమో రామనామంలో అలాంటివన్నీ చేసేవారు కాదు, ఇలాంటివన్నీ పచ్చబొట్లు వేసి ఉంటే ఆయనకి చూసుకుని కాదట కదా అని తెలుసుకుని ఉంది. యువతల చెవులోనేమో చెవిటోళ్ళకి మిషన్లు పెడతారు చూడండి, అలాగా వాళ్ళ అన్నగారు ఇద్దరు మాట్లాడిన ఇంటర్వ్యూలో ఓ పక్కన చెవులో పెడితే అవునవును నిజమే కదా ఇలాంటి మాడొచ్చో మాడకూడదు అని ఒకసారి అవగాహనతో మాడుతూ ఉంటాడు. అలాగే ఏంటంటే గుడ్డెచ్చేల్లో పడినట్టు రాజకీయాలు చేయడానికి వచ్చి ముప్పై వేల మంది ఆడపిల్లల దగ్గర డెబ్బై పర్సెంట్ వాలంటీర్ వ్యవస్థలో ఆడపిల్లలే పనిచేశారు. అంటే వాళ్ళని వాళ్ళు కిడ్నాప్ చేసుకుని పంపించేశారు అన్నమాట మనోడు తెంగర లెక్కల ప్రకారం. సో అదేంటంటే ఎలక్షన్ ఇంజనీరింగ్కి ఉపయోగపడింది. ఎవరినో ఇప్పుడు ఎక్కడో కూర్చున్నవాడికి ఎవరికి అర్థం కాదు కదా సార్. సో అలాంటి మాయాజాలాల్లో గజకర్ణ గోకర్ణ విద్యలన్నీ ప్రదర్శించి మొత్తానికి ఎలక్షన్ ఒడ్డుగట్టారు. ఇప్పుడు అన్నట్టు ఆ రోజు వాలంటీర్లే చాలామంది మనస్తాపానికి గురే కేసు కట్టారు దాన్ని. అది ఎప్పటికైనా హియరింగ్కి వస్తుంది, ఏముంది అవి అంతా మేనేజ్మెంట్ షో.
అంటే కోర్టు కోర్టులో గవర్నమెంట్ విత్డ్రా చేసిందని కూడా అంటున్నారు కదా సార్. అంటే గవర్నమెంట్ విత్డ్రా చేసే ఎంతవరకు చేయవచ్చు సార్, లేకపోతే అది వదిలేయచ్చు?
ఏమని విత్డ్రా చేస్తారు? కేసు వీళ్ళు పెట్టారు. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థే లేదు కదా. అప్పుడంటే ఒకప్పుడు ఏదో ఉండి, ఇప్పుడు నాగార్జున యాదవ్ ఉన్నాడు కదా పార్టీ తరఫున వాలంటీర్లు ఇన్ఛార్జ్ ఏదన్నా ఏమైనా కంకణం కట్టుకుంటే భయంతో పిరికితనంతో కాకుండా డైరెక్ట్గా ఈ కేసుల్లో అట్లలో వాళ్ళందరితోనూ మళ్ళీ రిట్రీవ్ చేసి ముందుకెళ్తే పనులు అవుతాయి.
ఎక్కడేసిన గొంగలు ఎక్కడే వదిలేసుకుని అయింది ఏదో అయిపోయింది, ఐదు సంవత్సరాలు కాలక్షేపం చేసేద్దాం అనుకుని కూర్చుంటే ఎవరేం చేయలేరు దాన్ని. అంటే మనోభావాలు గాయమైన ఉదంతంలో కొంతమంది ఆనాటి ఉన్న వాలంటీర్ వ్యవస్థలో ఉన్న వాళ్ళు ప్రత్యక్షంగా పోలీస్ కంప్లైంట్లు ఇచ్చారు, కేసు కట్టారు. ఆ కేసు పర్యవసానాలు ఏంటంటే ఎక్కడిదక్కడే ఉంది, స్టాండ్ స్టిల్.